మిత్రులు సర్కంసిషన్ గురించి అడుగుతున్నారు. దీన్ని హిందీలో ఖతనా అంటారు. మగవాళ్ళకు అంగం మీద ఒక చర్మం ఉంటుంది. ఆ చర్మాన్ని చిన్నప్పుడే తల్లిదండ్రులు వెనక్కని రోజు స్నానం చేసినప్పుడు కొంచెం నీళ్లతో కడగడం నేర్పాలి బాబుకి. అలా నేర్పకపోతే ఒక్కొక్కసారి అక్కడ సీక్రెషన్స్ బాగా జమ అయిపోయి పెళ్ళైన తర్వాత అబార్షన్లు రావడము, లేదా ఒక్కొక్కసారి క్యాన్సర్ రావడం, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. ఒకసారి నాకు ఈ మధ్యకాలంలో ఏజ్డ్ కపుల్ వచ్చారు. ఆమె కంప్లైంట్ ఏంటంటే, మా ఆయన నా దగ్గరికి వచ్చినప్పుడల్లా గబ్బు వాసన వస్తుంటుంది, నేను సంసారం చేయడం చాలా ఇబ్బందిగా ఉంది. ఆయన్ని ఎగ్జామిన్ చేయొద్దు కదా, ఆ స్కిన్ వెనక్కి వెళ్ళట్లేదు, ఫైమోసిస్ అంటారు. అలా వెనక్కి వెళ్ళకపోవడం కనుక దాని కింద అన్ని సీక్రెషన్స్ ఒక టూత్ పేస్ట్ లాంటి వైట్ పేస్ట్ అక్కడ జమ అయిపోయింది. అది సర్జరీ చేసిన తర్వాత ఒక టూ మంత్స్ తర్వాత ఆమె నాకు ఒక స్వీట్ ప్యాకెట్ తెచ్చి ఇచ్చి, డాక్టర్ గారు మా ఆయన ఇప్పుడు నా దగ్గరికి వచ్చినా నాకేం బాధ లేదు, ఆ స్మెల్ రావట్లేదు అని. ఇంకోసారి ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ వాళ్ళ ఫాదర్ని తీసుకొచ్చారు. ఆయన కూడా ఏదో మూత్రంలో ఇబ్బందులు ఉన్నాయంటే ఆ స్కిన్ వెనక్కి వెళ్ళట్లేదు, దాని కింద ఈ ఇందాక నేను చెప్పిన తెల్లటి పేస్ట్ లాంటిది స్టోన్ ఫామ్ అయిపోయింది. సో ఆ స్టోనీ స్ట్రక్చర్ ఉండడం వల్ల అది కదలకుండా వెనక్కి రాకుండా ముందరికి పోకుండా అది ఉండిపోయింది. సో ఈ అరబ్ దేశాలలో ఒకప్పుడు నీళ్లు ఉండేవి కాదు కనుక ఈ శుభ్రత, స్నానం చేసినప్పుడు వెనక్కి అనుకోవడం ఇవన్నీ కూడా ఇబ్బందులని అక్కడ ఉండే ప్రజలు వాళ్ళ వాళ్ళ రిలీజియస్ డిక్టమ్ ద్వారా దాన్ని కట్ చేసుకొని ఉండేవాళ్ళు. దానివల్ల ఒక అడ్వాంటేజ్, ఒక డిసడ్వాంటేజ్ ఉంటుంది. అడ్వాంటేజ్ ఏమిటి అంటే ప్రిమెచ్యూర్ ఇజాక్యులేషన్ అనేది తక్కువ ఉంటుంది, సో తొందరగా నీరు గారిపోదు అనేది ఒక థియరీ. తర్వాత డిసడ్వాంటేజ్ ఏమిటి అంటే దానికి సెన్సేషన్స్ తగ్గిపోయి ఓల్డ్ ఏజ్లో ఎంజాయ్ చేయడం తగ్గిపోతుంది అనేది ఇంకో. భగవంతుడు ప్రతి వస్తువుకు ఒక కవర్ ఇచ్చాడు. కళ్ళకు ఒక కవర్ ఉంది, నోటికి ఒక కవర్ ఉంది, ఇవన్నీ సెన్సిటివ్ ఆర్గన్స్. చెవికి ఒక కవర్ ఉంది, పినిస్ కూడా ఒక సెన్సిటివ్ ఆర్గన్, దానికి కూడా భగవంతుడు ఒక కవర్ ఇచ్చాడు. ఎంతో అవసరం ఉంటే తప్ప ఆ కవర్ తీసేయకూడదు. ఆ కవర్ ఉండడం వల్ల ఆ గ్లాన్స్కు ఒక తడి మెయింటైన్ అవుతుంది, డ్రై కాదు. అది గుడ్డలు కంటినప్పుడు దానికన్నప్పుడు దానికి సెన్సేషన్స్ లాస్ కాకుండా దాని సెన్సిటివిటీ మెయింటైన్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నాలుక ఉందనుకోండి, ప్రతిరోజు మీరు నాలుకకు సబ్బు పెట్టండి, నాలుకకు రుచి పోతుంది. మీరు టమాటా తిన్నా, వంకాయ తిన్నా, బీరకాయ తిన్నా తేడా తెలియదు. అలాగే పినిస్కు దాని మీద కవర్ తీసేయడం వల్ల గ్లాన్స్కు టచ్ సెన్సేషన్ ఎంజాయ్మెంట్ తగ్గిపోతుంటుంది. ఎస్పెషల్లీ ఓల్డ్ ఏజ్లో ఈ టచ్ అనేది వెరీ ఇంపార్టెంట్ కనుక అవసరం ఉంటే తప్ప స్కిన్ కట్ చేసుకోవడం వద్దు. రిలీజియస్ మనం దానికి ఏమి రీ రేషనాలిటీ అవసరం లేదు. ఎవరికి ఏ నమ్మకం ఉంటే ఆ నమ్మకం ప్రకారం సర్కంసిషన్ చేసుకోవచ్చు.
సార్, స్కిన్ అది సర్కంసిషన్ చేసుకుంటే.
అమ్మాయి లోపలికి ఈజీగా వెళ్ళిపోద్ది అని ఒక feeling.
It's it's a myth, it's నిజం కాదు. స్కిన్ ఉన్నా కూడా అమ్మాయి లోపలికి వెళ్ళడం ఈజీగానే ఉంటుంది, స్కిన్ లేకున్నా కూడా ఉంటుంది. ఓన్లీ థింగ్ is అమ్మాయి లోపలికి వెళ్ళినప్పుడు శుభ్రంగా కడుక్కోవడం నేర్చుకోవాలి, అంతకు మించి ఏం లేదు.